హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. రోజు మన ఇంట్లో వంట చేశాక కిచెన్లో చూస్తే చాలామందికి స్ట్రెస్ అనిపిస్తుందండి. ఇంకా ఇప్పుడు క్లీన్ చేయాలా అని మనసులో ఆలోచన వస్తుంది. ఈ వీడియోలో మనం అలాంటి ఫీలింగ్ని ఎలా ఓవర్కమ్ చేయాలో, అలాగే కొన్ని మంచి స్మాల్ హ్యాపీ మూమెంట్స్ని మీతో షేర్ చేస్తాను. సో వంట అయిపోయాకండి కిచెన్లోకి వెళ్ళినప్పుడు చూసినా మనకి ఎంత కష్టంగా అనిపిస్తుంది తెలుసా? గ్యాస్ స్టవ్ మీద అంతా చెత్త అండి, కౌంటర్ టాప్ అంతా గిన్నెలతో నిండిపోయి ఉంటుంది, ఫ్లోర్లో అంతా వాటర్ డ్రాప్స్ ఉంటాయండి. అంతా చూస్తే మనసుకి ఎలా అనిపిస్తుంది అంటే ఇంకా స్ట్రెస్ ఒక పీక్స్ లెవెల్లో ఉన్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడే కదా మనం ఇంత కష్టపడి కుకింగ్ చేసాము, ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలి, స్టామినా అసలు జీరో అనిపిస్తుందండి. సో కొన్నిసార్లు కిచెన్ డోర్ క్లోజ్ చేసి వెళ్ళిపోవాలనిపిస్తుంది. మనకి టైర్డ్గా బాడీలో ఎనర్జీ లేకపోయినా ఒక బర్డన్ లాగా అనిపిస్తుందండి. అప్పుడు అనిపిస్తుంది నేను ఇప్పుడు కష్టపడి క్లీన్ చేయలేక వదిలేస్తానేమో అని. మీరు కూడా అలాంటి ఫీలింగ్కి గురయ్యారా ఫ్రెండ్స్? వంట అయిపోయాక కిచెన్ చూస్తే ఇంకా నాకు ఎనర్జీ లేదు అని అనిపించిందా? నాకు కూడా చాలాసార్లు అలాగే అనిపించిందండి. కానీ ఇప్పుడు ప్రాక్టీస్ చేసుకున్నా, ఒకసారి అంతా చూస్తే కష్టంగా అనిపిస్తుంది, కానీ కొంచెం కొంచెంగా స్టార్ట్ చేస్తే ఈజీ అవుతుంది. ఫస్ట్ వెజల్స్ అరేంజ్ చేసుకుని తర్వాత షెల్ఫ్ వైప్ చేసుకుని అలా ఒకటి ఒకటి కంప్లీట్ అవుతుంటే మనసు కొద్దిగా రిలీఫ్ అవుతుందండి. అలా క్లీన్ అయ్యాక షైన్ని చూస్తే కూడా బాగా ఫీల్ అవుతాము. కానీ ఆలోచించండి, అలా వదిలేస్తే నెక్స్ట్ టైం కిచెన్లోకి కూడా మనమే రావాలి, మనమే కుక్ చేయాలి. సో వచ్చే టైంలో డబల్ కష్టం పడుతుందండి. సో డర్టీ కిచెన్లో కుకింగ్ చేయడం కూడా బోర్ మరియు స్ట్రెస్ లాగా ఫీల్ అవుతుంది. సో టైర్డ్గా అనిపించినా అండి లైట్ మ్యూజిక్ పెట్టుకుని కొంచెం స్మైల్తో మీతో చిట్ చాట్ చేస్తూ నా పనిని ఫినిష్ చేసేస్తానండి. కొంచెం కొంచెంగా మనం స్టార్ట్ చేస్తే అండి కష్టంగా అనిపించదు. ఒక ప్లేట్ వాష్ చేస్తే బర్డన్ కొద్దిగా తగ్గుతుందండి. అలాగే ఒక సెల్ఫ్ వైప్ చేస్తే చిన్న సంతోషం ఫీల్ అవుతుంది. స్టెప్ బై స్టెప్ చేస్తూ పోతే అండి ఒకటికి ఒకటి కంప్లీట్ అవ్వడం చూసి మన మైండ్కి అండి ఒక మోటివేషన్ లాగా చిన్న చిన్నగా వస్తూ ఉంటుంది. ఇప్పుడు టైర్డ్గా అనిపించిన ఒక మంచి మ్యూజిక్ ప్లే చేసుకోండి, స్మైల్ చేసి నేను నా కోసం చేస్తున్నా, నా ఫ్యామిలీ కోసం చేస్తున్నా అని మనసులో మాట్లాడుకోండి. అప్పుడు వర్క్ కూడా లైట్గా అనిపిస్తుంది. ఆ టైంలో ఒక మంచి థాట్ని క్రియేట్ చేయాలండి. మన ఇంట్లో క్లీన్ చేసిన ప్రతి కార్నర్లో మన మైండ్ కూడా కొంచెం కొంచెంగా క్లీన్ అవుతుంది ఇలాగ అనుకుంటే పని కష్టంగా అనిపించదు. ఒక మంచి మ్యూజిక్ మనం పెట్టుకోవాలి. అలాగే పూర్తిగా పనిని చిన్న చిన్న పార్ట్స్గా మనం డివైడ్ చేసి స్టార్ట్ చేసేయాలి. కిచెన్ క్లీన్ చేస్తూ ఉన్నప్పుడు అండి ఒక విషయం మాత్రం మనం గుర్తుంచుకోవాలండి, మనకి హెల్త్ కూడా ఇంపార్టెంట్ అని. వర్క్ చేస్తూ బిజీ అయిపోయి వాటర్ తాగడం మర్చిపోతామండి. సో ఫస్ట్గా సైడ్లో ఒక వాటర్ బాటిల్ పెట్టుకోవాలి. క్లీనింగ్ చేస్తూ కొంచెం కొంచెంగా తాగితే బాడీ ఫ్రెష్గా ఉంటుందండి. ఇంకా క్లీనింగ్ చేస్తూ ఉన్నప్పుడు కొంచెం స్వెట్టింగ్ కూడా వస్తుంది కదా, సో అప్పుడు షార్ట్ బ్రేక్స్ తీసుకుని టూ టూ మినిట్స్ రిలాక్స్ అయితే అండి ఎనర్జీ కొద్దిగా మెయింటైన్ అవుతుందండి. సో కిచెన్ క్లీన్ చేస్తూ ఉన్నప్పుడు అండి మనం స్ట్రెస్ ఫ్రీగా హెల్త్ కేర్తో చేసుకున్న పని ఈజీగా అవుతుంది, మనం కూడా యాక్టివ్గా ఉంటాం. క్లీన్ కిచెన్లో మనకు మంచి పాజిటివ్ పాజిటివ్ వైబ్స్ వస్తాయండి. మనసుకి కామ్నెస్ వస్తుంది. కుకింగ్ చేస్తూ ఫ్రెష్గా ఫీల్ అవుతాము. చివరికి కిచెన్ షైనీగా ఫ్రెష్గా కనిపించినప్పుడు మన మనసులో సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. సో అప్పుడు అనిపిస్తుంది నేను కష్టపడి క్లీన్ చేసిన రిజల్ట్ చాలా బాగుందని, ఇంకా నాకు రిలీఫ్ కూడా వచ్చిందని. ఆ టైంలో ఒక కప్ టీతో క్లీన్ కిచెన్ని చూసి రిలాక్స్ అయిన ఫీలింగ్ అది మాత్రం వేరే లెవెల్లో ఉంటుందండి. టీ తాగుతూ ఆ క్లీన్ కిచెన్ని చూస్తూ ఉన్నప్పుడు అండి టైర్డ్నెస్ అంతా తగ్గిపోతుందండి. మనసులో ఆటోమేటిక్గా థాట్ వస్తుంది, బాగానే క్లీన్ చేశాను, ఇప్పుడు నాకు డిజర్వ్ అయిన రిలాక్సేషన్ టైం వచ్చిందని. హాయిగా ఆ టీని ఎంజాయ్ చేస్తూ కిచెన్ని చూస్తూ మనసులో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ కూర్చుని ఉన్నప్పుడు అండి మా హస్బెండ్ బయట నుంచి పిలిచి, చాలా కష్టపడి పనిచేసావు కదా, రా బయటికి రా, ఒక మంచి గిఫ్ట్ ఇస్తాను అన్నారు. ఈ టైంకి నా ఎక్స్పెక్టేషన్స్ అయితే పీక్ లెవెల్కి వెళ్ళిపోయిందండి. ఏం గిఫ్ట్ ఉంటుందని బయటకు వచ్చి చూస్తే ఇక్కడ ఆకుకూరలు హార్వెస్ట్ చేస్తున్నారు ఆయన. సో ఇదండి ఈరోజు నేను కష్టపడి పనిచేసినందుకు మా హస్బెండ్ నాకు ఇచ్చిన గిఫ్ట్ అండి. చూడండి, ఏదో ఫ్లవర్ బుకే లాగా ఇక్కడ గిఫ్ట్ చేస్తున్నట్టు ఇస్తున్నారు. ఫస్ట్లో చాలా నవ్వు వచ్చిందండి, కాకపోతే అది ఇంకా ఆనందం అని చెప్పలేమండి, ఇది బ్లిస్ అనే చెప్పుకోవచ్చు. ఇంత ఫ్రెష్ ఆకుకూరలు మన గార్డెన్లో మనం హార్వెస్ట్ చేసుకుని తీసుకుంటుంటే. ఆ టైంలో అండి ఒక విషయం నాకు అనిపించింది, మీతో కూడా షేర్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం మన ఆడవాళ్ళు అందరూని టీనేజ్లో ఉన్నప్పుడు, యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు మనకి ఫ్లవర్స్, చాక్లెట్స్, గిఫ్ట్స్ అంటే చాలా నచ్చుతాయి, చాలా ఇష్టపడతాము. కానీ ఒక మిడిల్ ఏజ్కి వచ్చేకండి మనకి ఈ బ్యాగ్ నిండా కాయగూరలు, ఫ్రెష్ కాయగూరలు, కొత్తిమీర కట్ట, ఇలాగ ఫ్రెష్ ఆకుకూరలు చూస్తేనే ఆనందం అనిపిస్తుంది. ఈ టైంలో ఫ్లవర్స్ కానీ చాక్లెట్స్ కానీ గిఫ్ట్స్ కానీ ఇచ్చినా మన ఫేస్లో అంత సాటిస్ఫాక్షన్ కనిపించదండి. అదే ఫ్రెష్ వెజిటేబుల్స్ ఇవ్వండి, ఇంకా మన ఫేస్లో హ్యాపీనెస్ ఆ టైంలో చూడాలండి. సో చూడండి ఎంత చేంజ్ కదా మన మైండ్, టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో అదే మైండ్ ఎంత చేంజ్ అయిపోతుంది. అందుకే నేను ఎప్పుడూ అనుకుంటానండి, హ్యాపీనెస్ అంటే పెద్ద పెద్ద గిఫ్ట్స్లో, పార్టీసు, టూర్లో ఉంటాయని మనం అనుకోకూడదండి. ఇంట్లో చిన్న చిన్న మూమెంట్స్ని కూడా మనం చెరిష్ చేసుకుంటూ ఉండాలి. అవి మన మనసులో పెద్ద పెద్ద హ్యాపీనెస్లా ఉంటాయండి. ఫ్రెండ్స్, మనం రోజు ఇలా చిన్న చిన్న సందర్భాలు, చిన్న చిన్న మూమెంట్స్ని ఫీల్ అవ్వాలండి. అవి మన లైఫ్ని స్వీట్ మెమరీస్తో ఫిల్ చేస్తాయి. సో ఇది ఇక్కడ నేను బెండకాయలు కోసారు కదండి, సో బెండకాయ టమాటా కర్రీ మా ఇద్దరికి ఇక్కడ చేసేస్తున్నాను. ఇదండి నాకు నేను ఈరోజు వీడియోలో కిచెన్ క్లీనింగ్ రొటీన్ మీతో షేర్ చేశాను. అలాగే నా లైఫ్లో చాలా స్మాల్ హ్యాపీ మూమెంట్స్ని కూడా మీతో షేర్ చేసుకున్నాను. సో మీకు వీడియో అయితే నేను నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో కలుద్దామండి. Until then happy life, happy kitchen and happy moments అండి.